భద్రాద్రి కొత్తగూడెం జిల్లా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నూట ముప్పై నాలుగు జయంతి సందర్భంగా పోస్టాఫీస్ సెంటర్లోని అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించిన బిజెపి రాష్ట్ర నాయకులు తాండ్ర వినోదరావు. ఈ సందర్భంగా తాండ్ర వినోదరావు మాట్లాడుతూ.
జై భీమ్, జై భీమ్. ఈరోజు నూట ముప్పై నాలుగవ జయంతి సందర్భంగా మహానుభావుడు, one of the stars of India, constitution ను మనకి దిశ దశ మార్గదర్శనం చేసి ఫాదర్ ఆఫ్ కాన్స్టిట్యూషన్ అని చెప్పుకోబడ్డ అంబేద్కర్ గారి జయంతి ఈరోజు. మన భారతదేశ సంస్కృతి ఏంటంటే మహానుభావులందరినీ మనం వారి లైఫ్ స్టైల్ ని ఆశయంగా తీసుకొని వారి నుంచి మోటివేట్ అయ్యి మన భారతదేశాన్ని one of the best countries in the world, వసుదైవ కుటుంబకం అని చాటి చెప్పే మన భారతదేశ సంస్కృతిలో ఈ రోజు మరి అంబేద్కర్ గారి నూట ముప్పై నాలుగవ జయంతి సందర్భంగా ఈ రోజు కొత్తగూడెంలో మా భారతీయ జనతా పార్టీ బంధువులందరితోటి కలిసి మేము ఈ రోజు ఇక్కడ రావడం జరిగింది. బ- బ- డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆశయాల్ని భారతీయ జనతా పార్టీ ఎప్పుడు కూడా తూచా తప్పకుండా వారు ఏదైతే గోల్డ్ గోల్డెన్ ఇండియా గురించి వారు కలగన్నారో అది చేయడం భారతీయ జనతా పార్టీ వారి డ్యూటీగా భావించి ఈ సందర్భంగా ఈ ఇక్కడికి వచ్చి మా బంధువులందరితోటి, బీజేపీ బంధువులతోటి, కొత్తగూడెం ప్రజలందరితోటి జరుపుకోవడం చాలా సంతోషం.